హాయ్, హలో, నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్.
మగ ఆడ మనుషులు కలిసి బుర్కా వేషంలో దొంగతనాలకు పాల్పడగా వారిని అరెస్టు చేసిన కరీంనగర్ రూరల్ పోలీసులు. పెద్దపల్లి జిల్లా ఓదేలు మండలం నాంసానిపల్లి గ్రామానికి చెందిన నగావత్ సరోజ అనారోగ్యంతో కరీంనగర్ బొమ్మకల్లోని చల్మెడ ఆసుపత్రిలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ నాలుగవ తేదీ రోజున సాయంత్రం అందాజా నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఆసుపత్రి వద్ద అక్కడే బుర్ఖా వేసుకొని ఉన్న ఇద్దరిని మూత్రశాల గురించి అడగగా ప్రక్కనే ఉందని వారు చూపిస్తూ ఆమె వెనకాల వెళ్ళి ఆమెను ఆపి ముఖంపై ఇతర చోట్ల స్లీపింగ్ మత్తు స్ప్రేని కొట్టగా ఆమె వెంటనే కింద పడగా వారు ఆమెను గట్టిగా పట్టుకొని మెడలో ఉన్న బంగారం పుస్తెలను గుంజుకొనుటకు ప్రయత్నం చేయగా ఆమె కొద్దిగా మత్తు నుండి తేరుకొని అరుపులు చేయగా చుట్టుపక్కల వారు గమనించి రాగా బుర్కా వేసుకున్న ఇద్దరు అక్కడి నుండి జనం మధ్యలో కలిసి అక్కడి నుండి పారిపోయారు. వెంటనే మత్తులో ఉన్న ఆమెకు చికిత్స చేయించి రూరల్ పోలీస్ స్టేషన్ కరీంనగర్కు పంపగా ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిఐ నిరంజన్ రెడ్డి కేసు నమోదు చేసుకొని బుర్కా దొంగల గురించి తిరుగుతుండగా శుక్రవారం ఉదయం బొమ్మక్కల్ కోకాకోలా దాబా సమీపంలో ఇద్దరు వ్యక్తులు బుర్కాలో ఉండి అనుమానాస్పదంగా కనబడగా వారిని పట్టుకొని విచారించగా వారి పేర్లు ఎండి మీరాజునిసా వయస్సు ముప్పై తొమ్మిది సంవత్సరాలు సిరిసిల్ల అని, ఇంకొకరు చిప్ప సాయినాథ్ ఇరవై నాలుగు సంవత్సరాలు సిరిసిల్ల అని బుర్కా తీసి చూపించి చెప్పగా వారిలో ఒకరు మగ ఒకరు ఆడవారుగా ఉండి బుర్కా వేసుకుని దొంగతనం చేయుటకు ప్రయత్నించామని, ఆసుపత్రిలో ఒక ఆమెపై స్ప్రే మత్తు మందు కొట్టినామని అట్టి స్ప్రేను చూపించి చేసిన నేరం ఒప్పుకొని వారి వద్ద ఉన్న స్ప్రేను రెండు సెల్ ఫోన్లను మూడు వేల ఎనిమిది వందల రూపాయల నగదును బ్యాగులో నుండి తీసి చూపించగా పంచనామా వ్రాసి వాటిని స్వాధీనపరుచుకొని అట్టి బుర్కా వేసుకొని మారువేషాల్లో దొంగతనాలకు పాల్పడుతున్న వారిని అదుపులోకి తీసుకొని వారి విచారణలో భాగంగా గతంలో ఒకసారి ఇదే ఆసుపత్రిలో మీరజున్నిసా ఇదే ప్రయత్నం చేయగా అప్పుడు వీలు కానందున ఆమె ఒకసారి టీవీలో Sony crime patrol Hindi serial చూడగా అందులో స్ప్రే చల్లి దొంగతనంలో చేసినది చూసి ఇలా అయితే సులువుగా ఉంటుందనుకొని ఆమె ఇంటి ప్రక్కనే ఉంటున్న సాయినాథ్తో పరిచయం ఏర్పరచుకొని అతనికి చెప్పి ఇద్దరం కలిసి చేస్తే బాగుంటుందని డబ్బులు సులువుగా సంపాదించవచ్చునని అనుకొని సిరిసిల్లలో చేస్తే అందరూ గుర్తుపడతారని, కరీంనగర్లో అయితే ఎవరు గుర్తుపట్టరని తెలిపి కరీంనగర్ వచ్చి ఆసుపత్రులలో అయితే చాలా జనం ఉంటారు, ఎవరు పని మీద వారు ఉంటారని, మనం సులువుగా దొంగతనం చేయడానికి వీలైతుందని తన వెంబడే ఒక బుర్ఖాను అదనంగా తీసుకొని వచ్చి ఆసుపత్రి సమీపంలో చెట్ల పొదల్లోకి వెళ్ళి సాయినాథ్ బుర్కా వేసుకొనగా ఇద్దరం కలిసి ఇటు పని చేసినామని వారు తెలిపారు.
పై విషయంను తమ పై అధికారులకు Karimnagar rural C I Niranjan Reddy తెలపగా, Karimnagar C P Ghouse Alam, Karimnagar rural A C P Vijay Kumar rural పిఎస్కు వచ్చి అట్టి నేరస్తులను విచారించి ఫిర్యాదుదారులైన సరోజను పూర్తి వివరాలు అడిగి తెలుసుకొని ఆమెకు భరోసా ఇచ్చి నీవు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పై నేరస్తులైన ఇద్దరిని కఠినంగా శిక్షిస్తామని తెలిపారు. పై నేరస్తులు ఇద్దరిని ఒక్కరోజులోనే పట్టుకున్న సిఐ నిరంజన్ రెడ్డి మరియు అతని వెంబడే ఉన్న సిబ్బందిని సిపి గౌస్ అలాం, ఏసీపీ విజయ్ కుమార్లు అభినందించారు. ప్రజలకు విన్నపమేమనగా ఆసుపత్రులకు చికిత్సకు వచ్చువారు అప్రమత్తంగా ఉండి అందరినీ గమనించాలని, ఎవరిని అడగాలో ఎవరిని అడగొద్దో ఆలోచించి ఆసుపత్రి సిబ్బందిని మాత్రమే అడగాలని, ఈ మధ్యకాలంలో కొందరు వ్యక్తులు మారువేషాల్లో వచ్చి అమాయక ప్రజలను మాయమాటలు చెప్పి మోసం చేస్తున్నారని, కావున అందరూ గమనించాలని, ఏదైనా అనుమానం వస్తే పోలీసులకు డయల్ హండ్రెడ్కు కాల్ చేయాలని, మేము వెంటనే స్పందిస్తామని ప్రజలను కోరుకుంటున్నామని సిపి గౌస్ అలం తెలిపారని Karimnagar rural C I Niranjan Reddy వివరించారు.
ఆ?
Start sir.
ఎవరు? నీ ఏం పేరు?
మేరాజున్నీసా, మేరాజున్నీసా.
ఆ? ఫరీదా మున్నీసా. ఏ ఊరు మీది?
సిరిసిల్ల సార్. గట్టిగా. సిరిసిల్ల శివాజీ నగర్.
ఏం పని చేస్తావు?
టైలరింగ్ చేస్తా సార్.
ఈయనెవరు? ఈమెవరు?
మా స్ట్రీట్లో ఉంటాడు సార్.
ఆ, ఏం పేరు?
కొంచెం సాయినాథ్ సార్.
ఎందుకు వచ్చారు ఇక్కడికి మీరు?
దొంగతనం చేయడానికి వచ్చాను సార్.
ఎక్కడ దొంగతనం?
చెల్మెడలో బాత్రూంలో ఎవరిదైనా చైన్ మెడలో వేసి చైన్ చైన్ తీసి గుంజి వెళ్ళిపోదామని,
మీ బురకా తీయ ఒకసారి. ఆ,
చైన్ కొట్టి వెళ్ళిపోదామని. అప్పులు ఉన్నాయి సార్.
ఆ.
ఆ చైన్ తీసుకొని వెళ్ళి అమ్మేసి అప్పులు తీర్చేద్దామని ఆమె బాత్రూంలో పోతే ఆమె వెనకాల వెళ్ళి సాయినాథ్ పట్టుకున్నాడు. వెనక నుంచి నేను స్ప్రే కొట్టి ఆమె పట్టుకోగానే
ఏం స్ప్రే అది?
Sleeping spray sir.
Sleeping spray. ఎక్కడ కొనుక్కొచ్చినావు?
సిరిసిల్ల కొత్త బస్ స్టాండ్ దగ్గర
ఏడా? ఇప్పుడు ఈ సంచిలో ఏమున్నాయి?
స్లీపింగ్ స్ప్రే ఉంది.
ఆ. ఇంకేముంది? ఏది అది? ఆ, ఇంకేముంది? ఫోన్.
ఇంకోటి చైన్ ఫోన్ ఉంది సార్.
ఇంకేమున్నది? ఫోన్ ఉందా? డబ్బులు ఉన్నాయా?
డబ్బులు ఉన్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి?
మూడు వేల చిల్లర ఉంది సార్.
ఓ, ఈ ఫోన్ ఇది?
ఇది నా ఫోన్.
ఈ ఫోన్. నీ పేరు ఏం పేరు?
ఆయన ఆయన
ఆ? సాయినాథ్. ఇంటి పేరు?
ఇంకా
కుప్ప సాయినాథ్. ఏ ఊరు మీది? ఏం పని చేస్తావు?
Food delivery Food delivery
ఆ? Food delivery work. ఇప్పుడు ఎందుకు వచ్చారు ఇక్కడ? ఎందుకు నిల్చున్నారు?
దొంగ
ఏం దొంగతనం? ఎవరి దగ్గర?
ఆడోళ్ళు
ఏమైంది మరి?
బాత్రూంలో పోతే కింద పడ్డది. ఇట్లా మొత్తం వచ్చేసింది బయట.
ఎట్లా కింద పడ్డది?
ఇట్లా గు- గుంజేసరికి పట్టుకున్నాం.
ఏం చేసింది ఆమెకు? అంటే ఈమె ఏం చేసింది?
ఈమె తీయపోయింది. తీయపోతే ఆమె కింద పడ్డది.
ఏం కొట్టిర్రు ఆమెకు? చెప్పింది కదా ఆమె.
స్లీపింగ్ స్లీపింగ్
స్లీపింగ్ స్ప్రే కొడితే కింద పడిపోయిందా? ఏమైంది మళ్ళీ తర్వాత గుంజుకున్నారా మరి?
గుంజుకోలేదు. ఆమె ఒకటోసరికి అది వచ్చేసింది.
పారిపోయారు. మరి ఇప్పుడు ఇక్కడ ఎందుకున్నారు?
బస్సు
బస్ కోసం ఎటు పోతున్నారు మళ్ళా? సిరిసిల్ల కాదు, మళ్ళీ వేరే ఎక్కడన్నా వేయడానికి పోతలేరా? ఇంకోటి ఏంటన్నా వేసిపోదాం అనుకున్నారా?
ఇక్కడ దొరకలేదు కదా Phone.
నీ దగ్గర ఏమున్నది? ఎవరిది ఫోను?
అదే
ఇస్తా నంబరు. ఫోన్ నంబర్ ఎంత నీ mobile number?
seven double nine three six zero three six zero one five eight eight five.
Seven double nine three six zero one five eight five. డబ్బులు ఉన్నాయా నీ దగ్గర? ఆమె దగ్గర ఉన్నాయా? ఉందా? బురకా ఒకసారి ఇంకో గట్టిగా.
గట్టిగా మాట్లాడండి, వినిపిస్తలేదు. గట్టిగా.
నిన్న రోజు సాయంత్రం సమయంలో బొమ్మకల్లో ఉన్న చల్మెడ ఆసుపత్రిలో సరోజానా ఓదెల గ్రామానికి చెందిన ఆమె ఆరోగ్యం బాగులేనందున ఆరోగ్య పరీక్షలు చేయించుకునేటందుకు హాస్పిటల్కు రాగా, అచ్చట ఇద్దరు మహిళ బురకాలు వేసుకొని ఉండగా వారిని ఆ సరోజ అనే ఆమె మూత్రశాల ఎటుందని అడగగా ఇటువైపు ఉందని చెప్పేసి ఆమెను వాళ్ళను తీసుకొని ఆమెపై ఇట్టి బుర్కా వేసుకున్న ఇద్దరు మనుషులు స్లీపింగ్ స్ప్రే కొట్టి ఆమె కింద పడగా ఆమె మెడలో ఉన్న బంగారు పుస్తల తాడును గుంజుకొని ప్రయత్నించగా ఆమె తేరుకొని వెంటనే గొడవ చేయగా ఆమెను వదిలిపెట్టి అటు ఇద్దరు బుర్కా వేసుకున్న వాళ్ళు ప్రజల్లో మధ్యలోకి వెళ్ళి పారిపోగా సరోజాన ఆమె పోలీస్ స్టేషన్ రూరల్కు వచ్చి దరఖాస్తు ఇవ్వగా కేసు నమోదు చేసి అట్టి బుర్కా వేసుకొని దొంగతనానికి ప్రయత్నం చేసిన వ్యక్తుల గురించి తిరుగుతుండగా ఈరోజు ఉదయం బొమ్మకల్లో ఉన్న కోకాకోలా దాబా వద్ద ఇద్దరు బుర్కా వేసుకొని అనుమానాస్పదంగా ఉండగా అట్టి వారిని మేము పట్టుకొని బుర్కా తీసి చూడగా అందులో ఒక మగ వ్యక్తి, అతని పేరు సాయినాథ్, ఇరవై నాలుగు సంవత్సరముల వయస్సు, సిరిసిల్ల పట్టణానికి చెందిన వ్యక్తి అనియు, మరియు రెండవ వ్యక్తి మీరా జియాఉన్ జియావుద్దీన్నేసా బేగం అను ఆమె సిరిసిల్ల పట్టణ వాస్తవ్యురాలని తెలిపినది. వారిని విచారించగా వారు నిన్న జరిగిన చల్మెడ ఆసుపత్రిలో దొంగతనం ప్రయత్నం చేసిన విషయాన్ని వాళ్ళు గతంలో టీవీ క్రైమ్ స్టోరీలలో చూడగా ఈ స్లీపింగ్ స్ప్రే కొట్టడం వలన మత్తులో పడిపోతారని చెప్పి వారిపై సులువుగా దొంగతనం చేయొచ్చనే ఉద్దేశంతో వారు వెంబడి తెచ్చుకున్న స్లీపింగ్ స్ప్రే కొట్టి ఆమె దగ్గర బంగారు గొలుసును దొంగిలించడానికి కోసం ప్రయత్నం చేసినారని చెప్పి ఒప్పుకున్నారు. మరియు గతంలో ఈమె ఇదే ఆసుపత్రిలో దొంగతనం చేయడానికి కోసం ప్రయత్నం చేయగా జనమందరూ పట్టుకోవడానికి ప్రయత్నించగా ఆమె అక్కడి నుంచి పారిపోయినాదని, మరియు ఇట్లా ఒక్కరం పోయి చేస్తే బాగుండదని చెప్పేసి సీరియల్లో చూసిన మత్తు జల్లి సులువుగా చేయవచ్చనే ఉద్దేశంతో ఆమెకు గతంలో పరిచయం ఏర్పడిన సాయినాథ్ను తీసుకొని వెళ్ళి నిన్నటి రోజు ఈ మత్తు స్లీపింగ్ స్ప్రేను కొట్టి ఆమె మెడలో ఉన్న బంగారు గొలుసును దొంగిలించడానికి ప్రయత్నం చేసినామని, ఆమె మొత్తుకొనగా జనంలో వెళ్ళి పారిపోయినామని, మరియు ఈరోజు మరెక్కడైనా దొంగతనం చేయుట అక్కడికి పోదామని చెప్పి ఇక్కడ ఉండగా పోలీసు వారు వచ్చి మమ్మల్ని పట్టుకున్నారని చెప్పి తెలుపుచూ, మరియు వాళ్ళు వాడిన పెప్పర్ స్ప్రేను, వారి దగ్గర ఉన్న కొంత నగదు డబ్బును, రెండు మొబైల్స్ ఫోన్లు చూపించగా వారిని పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరుగుతున్నది. ఇక నుండి ఎవరైనా ఆసుపత్రుల్లో ఒంటరిగా వెళుతున్న మహిళలు ఇలాంటి వాటిని గమనించాలని, ఏదైనా అనుమానం ఉంటేనే వెంటనే పోలీసులకు హండ్రెడ్ డయల్ ద్వారా తెలియపరచాలని చెప్పేసి ప్రజలను కోరుచున్నాను.